Exit number five Gandimaisamma exit number five దగ్గరలో ఉన్నామండి. మన దగ్గరలో హైరైజ్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. లైక్ అపర్ణ, తర్వాత జైన్ కంపెనీ, వాతావరణంగా మీకు అర్బన్ రైస్ బాల్, ఈ విధంగా హైరైజ్ అపార్ట్మెంట్స్ కల్చర్ కూడా వచ్చింది. మన దగ్గరలో ప్రణీత్ ప్రణయ్ విల్లాస్ కానీ, సిద్ధార్థ విల్లాస్, ఈ ప్రాజెక్ట్స్ కూడా వచ్చిందండి. మన ప్రాజెక్ట్స్ కూడా వచ్చేసి అపార్ట్మెంట్స్ అండ్ విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మన ప్రాజెక్ట్స్ కూడా H M D A and RERA approve layout అండి. టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్స్ ప్రజెంట్ ఒక త్రీ ప్లాట్ సేల్స్ రావడం జరిగిందండి. ఒకసారి సైట్కి వెళ్ళేసి అక్కడ డెవలప్మెంట్ చూద్దామండి. హాయ్ అండి, ప్రజెంట్ మనం గండి మైసమ్మ గగిల్లాపూర్లోకి వచ్చామండి. మనం గురించి చెప్తున్న ప్రాజెక్ట్ ఇదేనండి. టోటల్ టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్స్ అండి. దీంట్లో వన్ ఫార్టీ ప్లాట్స్ అంటే దీంట్లో ప్రజెంట్ ఒక త్రీ ప్లాట్స్ మాత్రమే మనకు రీసేల్ ప్లాట్ సేల్స్ రావడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ కూడా one six seven, one eight three, two hundreds అలా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ కూడా అపార్ట్మెంట్స్, హౌసెస్ అన్ని కట్టు కట్టుకున్నారండి మన ప్రాజెక్ట్స్లో. మన ప్రాజెక్ట్లో విల్లాస్ ఆనుకుని ఉంటుందండి. ఒక మంచి గ్రేటెడ్ కమ్యూనిటీలో రెడీ టు కన్స్ట్రక్షన్ చేద్దాము, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దామనే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు.